అన్ని అడ్డమైన ప్రోగ్రాంలు జబ.
ఇప్పుడు చిన్న పిల్ల, మీకు చెప్తే షాక్ అవుతారు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి మా ఇంటి దగ్గర ఉంటుంది. దమ్ముంటే పట్టుకోర షెకావతు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు అని డైలాగ్ చెప్తుంది అమ్మాయి. నేను షాక్ అయిపోయింది, ఇది ఎక్కడ రా అంటే పుష్ప టూ సినిమాలో డైలాగ్. ఇంకా దీంతో పాటు ఇంకో కొన్ని డైలాగులు కంటిన్యూగా చెప్పింది. నాలుగేళ్ళ పాప మీద కూడా ఇంత ఎఫెక్ట్ ఉందన్న. మనమేమో పొలిటికల్, సమాజము, సీఎం, గవర్నమెంట్ అంటున్నాం కదా, ఈ సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కల్చరల్ ఇండస్ట్రీ, ఇవి గంత నాలుగేళ్ళ వయసులో ఉన్న పసి మొగ్గల మీద అంత చూపిస్తే ఆ పిల్లగాడైతే పుష్ప టూ సినిమా తగ్గేదే అనుకుని వాళ్ళ అమ్మని బెనిఫిట్ షోకు రాత్రి పన్నెండు గంటలకు పదకొండు గంటలకు సినిమాకి తీసుకెళ్తే తొక్కిసలాట్లో అమ్మ చనిపోవడం, అతను అడుగున్నాడు. ఇదంతా ఒక ఎయిటీ పర్సెంట్ సెక్టర్ ఉందన్న. మరి ఇప్పుడు ఇట్లుంది కదా. ఇప్పుడు ఈ సరే ప్రణయ్ ఇష్యూలో మరి మారుతిరావు కూడా వందల కోట్లు ఉన్నాడు, సూసైడ్ చేసుకొని చచ్చిపోయిండు. వీళ్ళందరూ ఇప్పుడు యావజ్జీవ శిక్ష పడ్డది. అసలు యువతకు మీరు ఏం మెసేజ్ ఇస్తారు? మరి వాళ్ళు నైన్త్ క్లాస్లోనే, ఈ అమ్మాయి నైన్త్ ఉన్నప్పుడే వాళ్ళు లవ్ చేసుకున్నారట, పద్దెనిమిది ఏళ్ళు కాగానే పెళ్లి చేసిర్రు, అబ్బాయి బీటెక్ అనేది ఇట్లా నడుస్తుంది. ఇప్పుడు వీళ్ళు కూడా మరి స్కూల్ లైఫ్లో లవ్వులు చేయడము, తర్వాత పదిహేను పదహారు ఏళ్ళ కంటే ఈవెన్ వాళ్ళు ప్రెగ్నెంట్ అయినా వాళ్ళంత మెచ్యూరిటీ ఉండరు కదా.
ఇప్పుడు కొంతమంది ఇండ్లల్లా అంటే మేజర్గా ఏంటంటే కొంచెం ఫ్యామిలీ ప్రభావం అయితే డెఫినెట్గా పడుతుంది. న్యూక్లియస్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత ఇటువంటి అరాచకాలు ఎక్కువవుతున్నాయి.